అంత సెల్ ప్రపంచం, మొబైల్ ప్రపంచం. అందుకే చూడండి జబ్బులు ఎక్కువైపోతున్నాయి అందరికీ. తలనొప్పి ఎక్కువైపోతుంది, కళ్ళు లాగడం ఎక్కువైపోతుంది, కంటి ఏమంటే పెరిగిపోతుంది అంటారు చూసారా, సైట్ పెరిగిపోతుంది అంటారు. లేనోడికి ఏమో తలనొప్పి స్టార్ట్ అయిపోద్ది. ఆ తర్వాత తలనొప్పి స్టార్ట్ అయిపోయి కళ్ళద్దాలు వస్తాయి. కళ్ళద్దాలు వచ్చేసాయంటే దాని అర్థం ఏంటంటే సైట్ వచ్చేసిందని. ఇక అక్కడి నుంచి అంత తగ్గిస్తామా లేదు, అప్పటి నుంచి ఇంకా జోరుగా చూస్తుంటాం. ఇంకా అంతటితో ఏమైపోతుంటది, సైట్ పెరిగిపోతుంటది. సైట్ పెరిగిపోతున్న కొద్ది ఏమైపోతుంటది, కళ్ళద్దాల సైజు కూడా పెరిగిపోతుంది. అప్పుడు కళ్ళు కనపడవు ఇంకా కంప్లీట్గా అద్దాలే. పోనీ అయినా ఏమైనా తగ్గిస్తారా? నో, ఇంకా అంతే. తిండి తినకపోయినా పర్వాలేదు, నీళ్లు తాగకపోయినా పర్వాలేదు, భార్యతో మాట్లాడకపోయినా పర్వాలేదు, భర్తతో మాట్లాడకపోయినా పర్వాలేదు, పిల్లలతో మాట్లాడకపోయినా పర్వాలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఎవడు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా పర్వాలేదు, నాకు ఏముంటే చాలు, సెల్ ఉంటే చాలు. ఎంత ఎడిక్ట్ అయిపోయారండి మనుషులు దానికి, ఎంత బానిసలా మారిపోయారు చూసారా. అది ఎంత ఉంది, ఇంత ఉంటది. ఇంతున్న ఫోనుకు నువ్వు ఇంతున్న మనిషికి బానిస అయిపోయావా? సిగ్గుగా లేదు? 6 అడుగులున్న మనిషిని ఏమండి 6 అంగుళాలు ఉన్నటువంటి సెల్ ఫోన్ నేను బానిసగా చేసుకుందానంటే అసలు ఏమైనా ఉందా అండి మనిషికి? అది నీకు బానిస అవ్వాలిగా, నువ్వు దానికి బానిసగా మారిపోవటం ఏంటి?